Hi friends, welcome to my channel KL cars అండి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకు Maruti Suzuki Swift Dzire LXI petrol బండి తీసుకొచ్చానండి. దీని మోడల్ చూసుకుంటే 2021 మోడల్. దీని వెర్షన్ చూసుకుంటే LXI అండి. దీనికి నార్మల్ విండోస్ వస్తాయి. బండి గల ఓనర్ గారు పవర్ విండోస్ అయితే వేయించారు. ఇది పెట్రోల్ బండి. 1 లీటర్ పెట్రోల్కి 18 కిలోమీటర్లు అయితే ఇస్తుందండి. ఇది గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్ అండి. 5 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండికి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి వచ్చి జీరో మెయింటెనెన్స్ అండి, ఎటువంటి పనులు లేవు. ఒక్కసారి వీడియో తీసి చూపెడతాను, లాస్ట్లో ప్రైస్ చెప్తాను, ఒకసారి చూడండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయండి ఈ బండి కోసం. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది ఓన్లీ ఆంధ్ర మిత్రులకే పనిచేస్తుందండి, తెలంగాణ వాళ్ళకైతే పనిచేయదు. మన ఛానల్ వచ్చి KL cars అండి. ఎటువంటి మనకి ఆఫీస్ లేదు. ఎవరైతే బండి గల ఓనర్ ఉంటారో మనకు కాల్ చేస్తారు, మన యూట్యూబ్లో పెట్టి సేల్ చేస్తామండి. మీ దగ్గర బండి ఉన్నా కూడా నేను వీడియో తీసి సేల్ చేస్తానండి. నా లొకేషన్ వచ్చి మొగల్తూరు అండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బండి లొకేషన్ భీమవరంలో ఉందండి. టైం పాస్ కాల్ అయితే అస్సలు చేయవద్దు. ముందుగా అయితే వీడియో చూడండి, లాస్ట్లో మీకు ప్రైస్ చెప్తానండి. బండి మీరు చూసుకోవచ్చండి. ఇది 2021 మోడల్. మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకుంటే 2021, రిజిస్ట్రేషన్ కూడా 21 అండి. AP 39 అండి. ఓన్లీ ఆంధ్ర మిత్రులుగా పనిచేస్తుంది. LXI అండి. దీనికి ఇన్సూరెన్స్ చూసుకుంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 5 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండికి ఒక రూపాయి కూడా పని లేదు. ఒరిజినల్ పెయింట్ ఉంది బండి మొత్తం. రీడింగ్ కూడా లక్ష చిల్లర తిరిగింది. అది కూడా మీకు ఒకసారి చూపెడతాను. నా లొకేషన్ వచ్చి వెస్ట్ గోదావరి మొగల్తూరు అండి. నాకు భీమవరానికి నాకు ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడైనా కాదు, నేను బండిగల ఓనర్ గారు నాకు వీడియో తీసి పెట్టమంటే నేను ఎక్కడికైనా వెళ్ళి వీడియో తీస్తాను. మినిమం ఒక 100 కిలోమీటర్ల దూరం వెళ్ళి వీడియో తీస్తానండి. పెట్రోల్ ఖర్చు కూడా ఆలోచిస్తాను, నేను బండి మీద వెళ్తాను. తర్వాత బండి సేల్ అయితే మనకు కమిషన్ ఇస్తారండి. చాలామంది అంటున్నారు మీ ఆఫీస్ ఎక్కడని. నాకు ఎటువంటి ఆఫీస్ లేదండి. నా ఓన్లీ నా యూట్యూబర్ని, యూట్యూబ్లో సెకండ్ హ్యాండ్ కార్లు సేల్ చేసి పెడతాను. దయచేసి నాకు సబ్స్క్రైబర్లు ఇది అర్థం చేసుకోవాలి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. జీరో మెయింటెనెన్స్, ఓన్లీ పెట్రోల్ అండి. చాలామంది మనకు కాల్ చేసి పెట్రోల్ బండి ఉంటే పెట్టమన్నారు. కలర్ వచ్చి గ్రే కలర్ చూసుకోవచ్చు, గ్రే కలర్ అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. షోరూమ్ పీసులు అండి. ఈరోజు నేను మొత్తం తీసి బండి టైర్లు చూసుకోవచ్చు, 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఓన్లీ పెట్రోల్ బండి అండి, డీజిల్ బండి కాదు. మీకు డీజిల్ బండి కావాలన్నా నాకు కాల్ చేయండి, నేను పెడతాను. ఇదే మోడల్లో, ఈ మోడల్లో అయితే 2019 కిందకైతే డీజిల్ బండ్లు ఉన్నాయి, అంతకన్నా పైకైతే పెట్రోల్ బండ్లు ఉన్నాయండి.
దయచేసి మీకు ఈ వీడియో అర్థం కాకపోతే దయచేసి చూడండి ఫస్ట్ అయితేనే, తర్వాత నాకు కాల్ చేయండి అండి. టైర్ చూసుకుంటే న్యూ బటన్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. 5 కూడా సీల్ టైర్లు ఉన్నాయి బండికి అయితేనే. ఒక డోర్ కానీ గ్లాస్ కానీ మారలేదు, అన్ని కంపెనీతో వచ్చినవి ఉన్నాయండి బండికి. లోపల ఇంటీరియర్ కూడా మీకు ఒకసారి చూపెడతాను చూడండి. లగ్జరీ సీట్ కవర్లు అయితే బండి గల ఓనర్ గారు వేయించుకున్నారు షోరూంలోనే. ఫస్ట్ అయితే వీడియో చూడండి, నన్ను నమ్మితేనే ఇంత దూరం రండి అండి బండి ఉన్న లొకేషన్కి, లేకపోతే వద్దు. ఈరోజు ఒక నిడదవోలు నుంచి ఒక కస్టమర్ వచ్చారు, 2014 ఎర్టిగా చూడడానికి. మొన్న వైట్ కలర్ పెట్టాను, వైట్ AP 26 బండి భీమవరం నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరం ఉందని చెప్పాను. ఆ బండి కోసం వచ్చారు. అది ప్రైస్ వచ్చి 5,50,000 చెప్తా ఉంటే బండి చూసుకుని అంతా ఓకే అనుకుని 4 లక్షలు కడితే అది ఎంతవరకు కరెక్ట్ అంటే నాకు కూడా తెలియదు. దయచేసి మీకు చెప్తున్నాను, ఏ బండికైనా చెప్తే ఒక 30,000 మాత్రమే తగ్గింపు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. చాలామంది అంటున్నారు ఆ రేటుకి కొత్త బండి వస్తుందని. దయచేసి మీకు కొత్త బండి వస్తే మీరు షోరూమ్కి వెళ్ళి కొనుక్కోండి అండి. ఇలాంటి వీడియోలు చూడొద్దు, అసలు మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం కూడా వేస్ట్ చేయొద్దు. దాదాపు నాకు రోజుకి 100 ఫోన్ కాల్స్ వస్తున్నాయి, 100 నుంచి 150 వస్తున్నాయండి. అందరికీ నేను సమాధానం చెప్తున్నాను. టైం పాస్ కాల్ ఎక్కువైతే నాకు వస్తున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి, ముందు వీడియో చూడండి. ఈ బండి మీరు కొనగలిగితేనే నాకు కాల్ చేయండి. బండి లొకేషన్ కూడా నేను చెప్తాను వీడియోలో. అన్నీ చూసి కూడా సార్ దాని మోడల్ ఏంటి, దాని టైర్లు ఉన్నాయా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా అన్నీ అడుగుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అర్థం చేసుకోవాలి నా సబ్స్క్రైబర్లు. రోజుకి 100 నుంచి 150 ఫోన్ కాల్ మాట్లాడుతున్నాను. ప్రతి వీడియోలో నేను బండి రేటు చెప్తున్నాను, దాని డీటెయిల్స్ చెప్తున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి ఓన్లీ, అంతే తప్ప రేటు కోసం కానీ బండి కండిషన్ కోసం అయితే అడగవద్దు. మీరు వీడియోలో చూడండి, బండి జెన్యూన్ అంటే రండి. 1కి 2 సార్లు నేను చెప్తున్నాను వీడియోలో తీసి. మళ్ళీ నాకు కాల్ చేసి టైం వేస్ట్ ఫోన్లు చేయవద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. దీనికి ఇన్సూరెన్స్ చేసుకుంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2021 మోడల్ ఇది, ఓన్లీ పెట్రోల్ బండి అండి, LXI. 4 కూడా పవర్ విండోస్ అయితే వేయించారు బండి గల ఓనర్ గారు. 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. దీనికి మామూలుగా అయితే నార్మల్ విండోస్ వస్తాయండి. ఒక్కసారి బండి రీడింగ్ కూడా చూపెడతాను, డిక్కీ కూడా మీకు చూపెడతానండి. బండి రీడింగ్ చూసుకోవచ్చు, కేవలం 1,16,000 అయితే తిరిగింది. ఇది షోరూమ్ ట్రాక్ బండి అండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఇన్వాయిస్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ బండి. 1,16,000 అయితే తిరిగింది. ఇది జెన్యూన్ రీడింగు, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోకి లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే చేయవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కసారి బానెట్ చూపెడతాను. ఇప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే మీరు బానెట్ చూసుకోండి, తర్వాత వెనకాల డిక్కీ కూడా మీకు ఒకసారి చూపెడతాను, ముందుగా చూడండి.
వీడియోలో ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ఎందుకు సార్ నాకు ఫోన్ చేసి నా బుర్ర తినొద్దండి ఎవరైనా, దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు వచ్చిన కస్టమర్ చూస్తే నాకు అసలు అర్థం కాలేదు. బండి 5,50,000 చెప్తా ఉంటే వచ్చి ఏ రకంగా 4 లక్షలు అడిగారు బండి గల కొనుక్కునే ఓనర్ గారు, నాకైతే అర్థం కాలేదు. నన్ను మాత్రం అడిగాడు, బండి గల ఓనర్ని అయితే నేను అడగలేదు, ఆయన తిడతారనేసి. అడగొచ్చు, మరి అంత బార్గెనింగ్ ఉండదండి. ప్రతి బండికి ఒక 30 నుంచి 25,000 తగ్గింపు ఉంటుంది తప్ప అంతకన్నా ఎక్కువ ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. లక్షల్లో అయితే ఎవరు తేడా చెప్పరండి రేట్లు అయితేనే. దేనికైనా ఒక బండి రేట్ చెప్పారంటే 20 నుంచి 30 వేల లోపల, అంతకన్నా ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి డిక్కీ చూసుకోండి, ఎటువంటి రెస్ట్ లేదండి డిక్కీకి. ఒక స్టెఫ్నీ తీసుకుంటే 90% ఉంది, 4 సీల్ టైర్లు కూడా ఉన్నాయి. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఇంకా 11 నెలలు ఉందని బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అయితే మీరు చూసుకోవసరం లేదు. ఇది పెట్రోల్, ఒక లీటర్కి 18 నుంచి 19 మైలేజ్ ఇస్తుంది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు చూపెడతాను చూడండి. ఇంజిన్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, మీకు స్మూత్గా ఉంటుంది. టైర్లు చూసుకోవచ్చు, 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ వచ్చి ఒక 90%గా ఉంది. కలర్ వచ్చి గ్రే కలర్ అండి. ఫ్రెండ్స్ బానెట్ అయితే లేపాను, ఒకసారి పెట్రోల్ ఇంజిన్ చూసుకోవచ్చు మీరు. బండి అయితే రన్నింగ్లో ఉంది, కింద బెల్ట్ కూడా తిరుగుతుంది, ఎందుకంటే రన్నింగ్లో లేదనుకోవచ్చు మీరు. ఇంజిన్ అంత స్మూత్గా ఉంటుందండి ఈ పెట్రోల్ బండి అయితేనే, మీరు చూసుకోవచ్చు. ఎటువంటి దెబ్బలు తగలలేదండి, అబ్రాలు కూడా కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. ఒక డోరు కానీ గ్లాస్ కానీ ఎక్కడ కూడా రెస్ట్ లేదు, అన్ని జెన్యున్గా ఉన్నాయి. ఇది షోరూమ్ పీస్ అండి. వీడియోలో ఇంత క్లారిటీగా చెప్తున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. టైం పాస్ కాల్ అయితే అసలు చేయవద్దు. ముందుగానే నన్ను అడగండి ఈ బండి ఎంత రేటుకు వస్తుందని, తర్వాత మీరు బయలుదేరండి బండి దగ్గరికి. ఈరోజు మిమ్మల్ని పెట్రోల్ ఖర్చు చేయమన్నా ఎవరు వేస్తలేదు. నాకు ఈరోజు 400 పెట్రోల్ ఖర్చు అయింది. బండ్లు వీడియో తీస్తున్నాను కానీ చూస్తాకు వస్తున్నారు, వచ్చి టైం పాస్ చేసి వెళ్ళిపోతున్నారు. అలా చేయవద్దండి. ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తం చూసారు కదండి. 2021 మోడల్ LXI అండి, పెట్రోల్ బండి. దీనికి ఇన్సూరెన్స్ చూసుకుంటే ఫుల్ ఉంది. టైర్లు చూసుకుంటే 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని చూసుకుంటే 90%గా ఉంది. ఈ బండి లొకేషన్ వెస్ట్ గోదావరి భీమవరంలో ఉంది. దీని ప్రైస్ వచ్చి కేవలం 6 లక్షలుగా బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అండి. Thank you.